కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక తహసీల్దారీ కార్యాలయం నందు తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సామర్లకోట పట్టణ మరియు రూరల్ ప్రాంతాలలో దీపావళి సామాన్లు విక్రయించడానికి తాత్కాలిక లైసెన్స్లను పొందిన నిర్వాహకులకు నియమ నిబంధనలతో కూడిన పలు సూచనలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మరియు సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల అనుసారం సూచించినటువంటి ప్రతి నియమ నిబంధనలకు అనుగుణంగా షాపులు నిర్వహించేవారు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా సూర్యుడు ఉదయించింది మొదలు సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే షాపుల విక్రయాలు కొనసాగించాలని, లేదా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
మళ్ళీ గుర్తుపెట్టుకోండి, గ్రౌండ్ అంటే ఒక పూట అడ్డు పెట్టుకున్నాడు పరదా పెట్టి ఆ సాయంత్రానికి మొత్తం అక్కడ జీరో అయిపోవాలి రోడ్డు మీద. పాకలు కూడా పీకేయాలి నైట్కి. మనం ఆరింటి వరకు టైం ఎంత ఉంటుందో నాకు తెలిసి సార్. ఆ రోజు లాస్ట్ రోజు ఆరా సార్, ఐదా, ఎయిటీనా?
నేను సెవెన్ అడుగుతున్నారు సార్, సెవెన్ సెవెన్ అడుగుతున్నారు కదా.
ఐదు గంటలకి అది అది అందరికీ ఐదు సార్.
అదే సెవెన్
తర్వాత మారు
లాస్ట్ రోజు ఐదు అంటే అది రికార్డెడ్గా ఉన్నది. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా మనం అక్కడ క్లియర్గా చేసేసుకుని మళ్ళీ, ఎందుకంటే ఆ టైము ఆ రోజు క్రాకర్స్ ఐదు తర్వాత క్రాకర్స్ వేసేస్తారు. ఎక్కడ ఆవాస వచ్చింది, ఎక్కడ పడుతుందో ఎవరికి తెలియదు. అదంతా పక్కన కాలనీ ఉంది, అక్కడని కాదు.
అప్పటికి అయిపోవాలని కోరుకోండి టైం కాదు.
అప్పటికి అయిపోతాయి, అన్నీ అయిపోతాయి. అప్పుడు మీరు ఖాళీ, మీరు అవ్వలేదు ఇంకో మాట చెప్తున్నా, మీ అన్నీ అయిపోవాలి, శుభ్రంగా అంతా శుభ్రం పెట్టుకోవాలి. ఏదో అవ్వలేదు చివరి టైంలో బాగా అమ్ముతారని చెప్పేసి మీరు అడ్డు పెట్టుకుంటా అంటే నేను ఒప్పుకోను అయిన తర్వాత. ఎందుకనంటే ఆ బ్యాడ్ ఇన్సిడెంట్లు అప్పుడు వాళ్ళు వీళ్ళు వేస్తారు, దండం పెట్టుకుంటారు, ఈవినింగ్ ఆరింటికంటే మొదలెట్టేస్తారు. అవి వచ్చి అక్కడ ఇక్కడ రకరకాలుగా జరుగుతాయి.
పిల్లల్ని కంట్రోల్ చేయలేం కదా సాయంత్రం అయ్యేటప్పుడు.
బయట అక్కడే కాదు నేనేది, బయట కాలనీలో ఆవాస ఉన్నాయి, అక్కడెక్కడో వేస్తారు, ఇక్కడికి వచ్చి
పక్కనే ఇల్లు ఉంది కదండి.
పక్కన ఇల్లు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని డెడ్ లైన్ అది ఫైవ్, దానికి ఒక పావు గంట అరగంట అటు ఇటు పడుతుంది అంటే అక్కడ మీరు మళ్ళీ అక్కడ నుండి సేఫ్ సేఫ్గా మిగిలినాయి అని ఉంటే మీరు ఎక్కడ స్టోర్కి పంపించేసుకుంటారు. అక్కడ పంపించాలి తప్పితే మళ్ళీ లోకల్లో నేను అక్కడ పెట్టుకున్నాను సార్ ఇక్కడ పెట్టుకున్నానంటే మళ్ళీ దాని మీద మూడో రోజు నాలుగో రోజు రైడ్ చేసినా కేసు కడతాను, స్టాక్ తీసేసుకుంటాను, కోర్టు వరకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. దయచేసి దీని అన్నిటికీ సహకరించండి, చక్కగా చేసుకోండి.
లాస్ట్ టైం అయితే వచ్చింది వచ్చినట్టు అయిపోయింది అనుకుంటాను.
అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయింది.
పండుగ రోజుకే చాలా
సార్ మరి విలేకరులు అందరూ వెళ్తే.
మాకు ఇప్పుడు మనం ఆపేది ఎక్కడ? ఇండస్ట్రియల్ ఏరియా నుండి ఆపాలి.
ఆపాలండి.
మెహర్ కాంప్లెక్స్ సెంటర్
నెక్స్ట్ మనం ఆంజనేయ
ఆంజనేయ బొమ్మ దగ్గర ఆపాలి. ఇండస్ట్రియల్ ఇప్పుడు ఇటు నుండి పత్తిపాటి జంక్షన్ నుండి వచ్చినాయన్ని ఇండస్ట్రియల్ నుంచి మనం మెహర్ కాంప్లెక్స్ పంపించేయచ్చు.
మేర క్యాంపస్కి ఎక్కించండి.
అక్కడ చెరువు కట్టినేసారు.
అవునండి.
ఓకే, అక్కడ దాకా మనది అక్కడే బార్డర్, అదే కదా మనది, మీకే తెలియాలి అది.
అంటే చెరువు గట్టు కాదండి, అక్కడే బాగుంది. అదే
తర్వాత టూ వీలర్స్
బడేలం చెరువు దాటితే పెద్దాపురం అయిపోద్దండి, సామర్లకోటలో వేసారు.
టూ వీలర్స్ అక్కడ వరకు వచ్చేస్తుంది. ఎక్కడి వరకు మన షాపుల వరకు
మీరు ఎక్కడైతే ఇప్పుడు మీరు అటని అంటే అది అటైనా ఇటైనా ఎటైనా
లోపల
ఇక్కడ మనకి ఆ టిడ్కో అదే ట్రైనింగ్ సెంటర్ ఉంది కదా మన,
చేసుకోవచ్చు.
అవునండి.
అక్కడ ఏదైనా కట్టేసేసేయండి కొంచెం ఆ ట్రాప్.
ఈ ఎండింగ్ అండి, ఈ ఎండింగ్.
వెహికల్స్ వెళ్ళకోకుండాను లోపలికి మీ వెహికల్స్ కూడా వెళ్ళకూడదు, టూ వీలర్ను కూడా లోపలికి వెళ్ళొద్దు, క్లియర్గా చెప్తున్నాము. ఏదన్నా ఉంటే గమ్మున దింపుకుని ఈతలకు వచ్చేసేయాలి. తీసుకెళ్ళి దాన్ని పక్కన పెట్టేసేసి టూ వీలర్ని దాని మీద కప్పుతున్నారు. ఈ ఏ అయితే ఖాళీ పెట్లు ఉన్నాయో పెట్లు కూడా మీరు అక్కడ తీసే తీసేసేయండి, అక్కడ పెట్టొద్దు అని చెప్తున్నారు ఎప్పటి నుంచో.
ఫ్లామబుల్ కదా.
ఈ అది మీరు ఏం చేస్తారు, టెంట్ వెనకాల వేస్తారు.
ఇప్పుడు ప్లేస్ లేదు కదా సార్,
ఇప్పుడు మన ప్లేస్ లేదు కానీ ఇప్పుడు వాటిని తీసేసేసుకున్న అవసరం అయితే దూరంగా అక్కడ అక్కడ అవ్వదు, ఇది రోడ్డు, కనీసం గ్రౌండ్ అన్నా కాదు, మీరు ఒక పక్క తీసుకెళ్ళడానికి.
దూరంగా పెట్టేసుకోవాలి. అవునండి.
మళ్ళీ అనుకోని
ఆ వెనకాల ఏంటది ఇండస్ట్రియల్.
ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాం ఇప్పుడు వరకు? ఫస్ట్ ఏం చూడాలని చెప్పుకున్నాం ఏంటి? సేఫ్టీ. సేఫ్టీ పాయింట్ అనేది మనం నేర్చుకున్నాం ఫస్ట్ నుండి కూడా. సేఫ్టీ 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 మీద నడుస్తున్నాం. దయచేసి ఇవన్నీ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. మళ్ళీ అన్నట్టుగా ఒక లాభం వచ్చిందంటారు, ఒక నష్టం వచ్చిందంటారు, ఒకరు పక్క వాడికి ఎక్కువ అయిపోయింది అంటారు, పక్క వాడి షాప్లో ఎక్కువ పెట్టేసాడు అంటారు, లేకపోతే అతనికి వచ్చేస్తుంది అంటాడు, అతని షాప్లోకి వెళ్తున్నాను మా దగ్గర వెళ్ళదంటే, ఇలాంటివన్నీ ఉంటాయి. వీటన్నిటికన్నా అక్కడ మనం చెప్పినట్టుగా డ్రమ్ములు స్టాండు ముందు ఫిల్ చేసేసుకుంటారు. ఈ సాయంత్రం చూస్తాం వచ్చి అవన్నీ ఫిల్ చేసుకుంటారు. ఆ డిస్టెన్స్లో మధ్యన షాప్కి షాప్కి మధ్యన ఉన్నటువంటి దానిలో ఈ డస్ట్ ఇలాంటి పేపర్లు బాక్సులు అవన్నీ కనపడకూడదు. ఇవాళ రోజున మొన్న ఆల్రెడీ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ మనం చూసున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా చిన్న మన సైడ్ లోపం ఉండకూడదు, మన సైడ్ లోపం ఉండకూడదు. ఇప్పుడు హైర్ ఆఫీసర్స్ కూడా వచ్చి పదిసార్లు దాని తర్వాతే తర్వాత ఏదైనా ఉన్నాయి. మీ వాళ్ళు కూడా అక్కడ తిరిగే కుర్రోళ్ళు ఆ సెల్ ఫోన్లు కానీ ఎక్కువ వాడేవాళ్ళు కానీ లేకపోతే సిగరెట్లు స్మోకింగ్ చేసేవాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఆ ప్రాంగణానికి రాకూడదు. మీకు మరీ మరీ చెప్తున్నాం, అన్నీ చూసున్నాం. గతంలో కూడా మనం రెండు ప్లేసులు చెక్ చేసాం. వెహికల్స్ని కూడా దీన్ని పెట్రోల్ వెహికల్స్ యూజ్ చేస్తారు, బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. బ్యాటరీ వెహికల్స్ కూడా అనుకున్న సందర్భాల్లో మనం ఎన్నో చూసాం, పెట్రోల్ వెహికల్స్ చూసాం. వెహికల్స్ని డిస్టెన్స్లో పెట్టండి, బాగా డిస్టెన్స్లో పెట్టండి. మేము అక్కడ హద్దులు కూడా చూపిస్తాము, మేము కూడా ట్రాప్స్ కొన్ని పెడతాము, మీరు కూడా కొంత కర్రలు కట్టించాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఫైర్ వెహికల్ ఉన్నప్పటికీ కూడా వాటర్ ట్యాంక్ ట్రాక్టర్స్ను పెట్టించాం. లాస్ట్ టైము రెండు ట్రాక్టర్స్ను పెట్టించాం.
పక్కన ఫిల్ చేసి ట్యాంక్ వాటర్ ఫిల్ చేసి ట్రాక్టర్ కూడా పెట్టించాం. అక్కడ డ్రమ్స్ పెడుతున్నాం. ఆ ఫైర్ వారు ఇచ్చినటువంటి అధికారుల ఆర్డర్తో అవి కాకోకుండా కూడా మనం tank fire fire vehicle fire వారు కూడా ఫైర్ పెద్ద వెహికల్ పెడుతున్నాం. దాంతో కాకుండా ట్రాక్టర్ను కూడా పెట్టించారు. ఫైర్ వెహికల్ గమ్మున ఏదన్నా అటు ఇటు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని సంఘటనలు జరిగినప్పుడు బయట ఏదైనా అదర్ యాక్టివిటీస్లో గమ్మున వెళ్ళాలంటే అందుకని మనం ట్రాక్టర్ పెట్టుకుంటున్నాం. అది కూడా పెట్టండి. నా సైట్ నుండి మీరు ఫస్ట్ నుండి రోజు మానిటరింగ్ ఉంది. దయచేసి హైయర్ ఆఫీసర్ నేను చెప్పింది, ఎంఆర్ఓ గారు చెప్పింది, ఫైర్ ఆఫీసర్లు చెప్పింది, మీలో మీరు సీనియర్లు, మీకు తెలిసిన విషయాలు తూచా తప్పుకోకుండా ఇవి మేము చెప్పిన ఇచ్చి పెట్టేసిన పాయింట్స్ ఏమైనా ఉంటే రిమైనింగ్ పాయింట్స్ కూడా యాడ్ చేసి పెట్టమని నేను వాట్సాప్ గ్రూపుల్లో కూడా చెప్పా. చెప్పాను లేదా? ఇప్పుడు నేను చెప్పిన పాయింట్సే కాకుండా ఇంకా రిమైనింగ్ ఏదైనా పాయింట్స్ ఉంటే చెప్తే ఇంకొకరు ఇంకొకరు నేర్చుకుంటారని చెప్పాం. ఇప్పుడు మొన్న ఇన్సిడెంట్ జరిగిన దానిలో కూడా అతను చాలా సీనియర్ అని విన్నాం, ఎంతవరకు తెలియదు.
కార్యాలయంలో దీపావళి సామాన్లు మూడు రోజుల పాటు టెంపరీగా అమ్ముకోవడానికి పర్మిషన్ తీసుకున్న లైసెన్స్ దారులందరికీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ లో ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారు మరియు మా రెవెన్యూ డివిజనల్ అధికారి వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అందరినీ కూడా అందరికీ ఇంటిమేట్ చేయడం జరిగింది. వారికి ఇచ్చే లైసెన్స్ లోనే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వెనకాల ప్రింట్ చేసి ఇచ్చాము. దీన్ని సాధారణంగా నైన్టీ సిక్స్ ఎస్ఎఫ్టి లో వీళ్ళ షాప్ ఉండాలి. షాప్ కి షాప్ కి మధ్య కనీసం పది అడుగులు గ్యాప్ ఉండాలి. ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉండాలి. అలాగే శాండ్ బకెట్స్, వాటర్ బకెట్స్ ఉండాలి. ఒక్కొక్క షాప్కి రెండు వందల లీటర్లు వాటర్ ఉండాలి. ఒక ఒక పది పదిహేను షాపులు కలిపి ఉన్న ప్రిమిసెస్ లో ఒక ఫైర్ వెహికల్ ఉండాలి. ఇట్లా చెప్పాము. అలాగే వీళ్ళు డూస్ డోంట్స్ అక్కడ డిస్ప్లే చేయమన్నాము. తర్వాత నో స్మోకింగ్ బోర్డులు అది స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయాలి, బోర్డులు ఉండాలి. అలాగే ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ నెంబర్లు కూడా డిస్ప్లే చేయాలి. అట్లాగే ఈ అమ్మకాలు కూడా లేట్ అవర్స్ వరకు ఉండకుండా సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం మధ్యలోనే చేసుకోమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా హ్యాపీ అండ్ సేఫ్టీ దివాళీ జరుపుకో జరుపుకునేలా సహకరించవలసిందిగా వీళ్ళందరినీ కోరడం జరిగింది.
సామర్లకోట పట్టణం మరియు రూరల్ ప్రాంతాల్లో షాపులు ఎన్ని?
సామర్లకోట పట్టణం మరియు సామర్లకోట రూరల్ ప్రాంతంలో సామర్లకోట టౌన్లో పదిహేను పద్నాలుగు షాపులకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వేట్లపాలెం గ్రామంలో ఒకే చోట ఏడు షాపులకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మేడపాడులో రెండు షా రెండు షాపులకి, అలాగే పెదబ్రహ్మదేవంలో ఒక షాప్కి, ఉండూరులో ఒక షాప్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. టోటల్గా ఇరవై ఐదు షాపులకి మన మండలంలో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ రూల్స్, రెగ్యులేషన్స్, జాగ్రత్తలు అన్ని వివరంగా చెప్పడం జరిగింది.